తొలగిపోనిద్దయ్యా మన పెద్దింటో నీ తొలగిపోనిద్దయ్యా, తల్లి చెప్పకుంటే తొలవో పొమ్మంటారు. తొలగిపోనిద్దయ్యా మన పెద్దింటో నీ తొలగిపోనిద్దయ్యా. పోతానంటారు పోతానంటారు మా దోషమంటారు, పోతానంటారు మా దోషమంటారా. కసంత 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 కళ్ళేచి కాటికి పోతుంటే తొలగిపోయిందయ్యా మన పెద్దింటో నీ తొలగిపోయిందయ్యా. మీ కుక్కలను కట్టేచి కొండయ్యా, మీ కుక్కలను కట్టేచి కొండయ్యా. గబగబ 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 బొబ్బంటూ తెరవా వస్తుంటా నీ తొలగిపోనిందయ్యా, గబ పెద్దింటో నీ తొలగిపోనిందయ్యా. ఇంత కలశంగా మన ఊర్లో చిన్న అడవుడు చేద్దాం. ఊరా అప్పిగా నీ పేద ఈ పేటలో నీ నాడాలా అది సుడల దర్వేష్గా తాలే ఎల్లో ఎల్లో తాలే ఎల్లో తాలే ఎల్లో ఎల్లో జమతాలే ఎల్లో ఎల్లో. చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనురా, ఈ చిందులేత వెర్ర పనుని నేనురా. చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనురా, ఈ చిందులేత వెర్ర పనుని నేనురా. చందు తగ్గమని పందెమాడితే ఎదురు లేదు ఏమిటైనా.
ఆలే ఇలో ఇలో ఆలే. ఉన్న వాడిదే గొప్ప కులమురా, లేని వాడిదే లేని కులమురా. ఉన్నవాడిదే ఉన్న కులమురా, లేని వాడిదే పేద కులమురా. కలిమిలే బడి కాబడి కొండలో, కలిమిలే బడి కాబడి కొండ చదిగామో
కలశంగా
ఊర్లో చిన్న అడవుడు చేసాం. కాటికి పోనరా బాబరా తప్ప తప్ప.
నక్షత్రేశ్వర,
ఏమయ్యా
నన్ను ఇంత అన్యాయము చేసేదవా అయ్యా?
హరిశ్చంద్ర, అడవులలో ఎన్ని నాళ్ళు అన్నమునుకును నీళ్ళకును మొహము ఓచునట్లు చేటి నీది అన్యాయము కాదు గాని న్యాయముగా మాకు రావలసిన సొమ్ము మేమడుగుట అన్యాయమగునా? ఎట్లు రాజా?
అయ్యా,
పత్తములేక త్రోవన విపత్తుల కోర్చుచు పిడికేదియల్ భక్తుల గృహము వీడి నీ వెను వెంటరాగ నీ తొత్తునే
అయ్యా,
ఇంతగంటల్ గతుల్మరి మాకిగల ఎనికెల్ మెత్తని వాని చూచుడడ మిక్కిలి మొత్తగ చిత్తమవు గదా.
అయ్యా,
ఏమయ్యా
ఇంతకన్నా చెడునది ఏమున్నది?
రాజా?
నన్ను కూడా అమ్ముకుని మీ గురువుగారు రుణము రాబట్టుకొనుమయ్యా.
అయ్యయ్యో, నిన్నెవరెచ్చడగొందురయ్యా?
అయ్యా,
అయ్యా,
ఇచ్చట నన్ను ఎవరు కొనుక్కున్నను?
కొనుక్కున్నాను.
ఇచ్చట నన్ను ఎవరు కొనుక్కున్నను? కడకు కడజాతి వాడికైనను విక్రయింపుమయ్యా, విక్రయింపుము.
సరియే, నిన్ను కాదననేలా?
అయ్యా.
ఓ కాశీపుర పౌరులారా, అయ్యలారా, మహాభాగ్యవంతులారా, ఈతడు హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువు గారికి రుణగ్రస్తుడగుట వలన ఈతనిని బానిసగా విక్రయించుతున్నాడు. ఏది ఈతని గుణగణములు ఎట్టివి అనినా తలవకి రాజ్యమంతయుగాధిసోటికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. విజయ సచ్చంద్రికలు నిఖిల దిక్కులయ భారతల్లిన ఎట్టి సాధువుడు. ముల్లోకములను సమ్మోదింప భేతాలు నరమదల్చిన విక్రమస్థితుడు అణుమాత్రమైన ఓ అయ్యలారా, అణుమాత్రమైన వంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు. ఏడు దీవుల నయలి నగేలినట్టి సాద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీనుగా అమ్మంగబడు కొనుడు అవునా? మహాధనోద్ధారులారా,
ఓరు బాబా తప్పుగా.
ఏమిటేమిటి?
ఏమిటి ఏమిటి తప్పురా బాబా?
దూరంగా నుండి మాట్లాడవయ్యా, దూరంగా నుండి మాట్లాడవయ్యా.
ఏం బాబా, నేను దూరంగా ఉండాలా?
అవును, మేము సద్బ్రాహ్మణులు, నీవు కడజాతి వాడవు.
ఏం బాబా? నేను కడజాత?
అవును.
అని ఎవడు చెప్పాడు?
ఎవరు చెప్పున్నదేమున్నది?
నేను కడజాతి అని నీకు ఎవడు చెప్పాడు?
కనిపించుట లేదు.
తమరిదే జాతి బాబా.
మేము సద్బ్రాహ్మణులమయ్యా.
యాపరోడటండి, అందుకే నీకు ఎంత పోగల బాబా. నా కాలుకి నీ దండాలయ్యా.
నీ కాళ్లకు నా దండాలా? ఇదేమిటయ్యా? అదేమి దండమయ్యా? అలా కాదయ్యా, మీకు మా దండాలు అనాలి.
నా కాలుకి నీ దండాలు రా బాబా. బాబా, నువ్వు తేడాగా ఉన్నావా?
ఏమిటి?
వస్తప్పుడు ఏమైనా సొక్కలేసుకొచ్చేవేటి? ఈ ఎన్నేళ్ళు బాబా?
4 వేళ్ళు.
నాలుగు సొక్కలు తీసుకో, భూమి పచ్చ కనపడుతుంది.
ఆహా,
ముక్కు బొక్కలు రెండు మూసుకో, నోట్లో సల్లగేసుకో బాబా. అది వేసుకుని తారుతుందో చూసావో, అది బుగ్గా తెల్ల, అది బూడిదా తెల్ల, ఏనుగులు కుమ్మునా బాబా, మా గొప్ప కొంతదయ్యా. నాలుగు సొక్కలు వేసుకోరు బాబా.
చిచ్చి, శివ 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 శివ.
ఈడేటి కుక్కను కసురుతున్నట్టు కసురుతుండా?
మరి కాకపోతే
బాబా చెప్పాను కదా, మీలాంటి తాగబట్టే 60 రూపాయలు పేప 600 అయిపోయింది. పేపంచకాలే నడుస్తున్నాయ్యా. నువ్వు తాగితే ఏంటి, నేను తాగితే ఏంటి? కొంగు సాటెడుతున్నా, ఎవరేమనుకోరు. నేను ఆపనోను కదా, తాగితే తప్పు అనుకుంటారేమో. ఎవరు తప్పు అనుకోరయ్యా. కొంగు సాటెడుతాను, రెండు సొక్కలు వేసుకో. నాకు మటు మొదటి అలవాటు ఉండేది ఏంటి?
ఓయి మూఢుడా,
ఆరారుగా వేసుకుంటే బాబా అది అలవాటు అయిపోద్దయ్యా.
ఏమి మాట్లాడుతుంటే ఎరివి మాట్లాడుతుంటివా? నేను త్రాగుటయ్యా, కళ్ళు పోతాయి వెధవా మూర్ఖుడా. చిచ్చి, శివ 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 శివ.
ఓరు కళ్ళు వేసుకోరా బాబు అంతే. బాబా, ఎందుకే మా ఊరు ఎందుకు వచ్చావో, ఎప్పుడు వచ్చావో, నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావు?
నేను ఇచ్చట బానిసను విక్రయించుతున్నాడను.
ఏంటి బాబా?
బానిసను అమ్ముచున్నాడను.
అంతే?
బానిసను అమ్ముచున్నానయ్యా.
ఏడి బానిసే?
ఇడుగు.
ఏంటి మనిషిని అమ్మేస్తున్నావా?
అవును.
ఈ మధ్యకాలంలో బాబా కోడలప్పుడు చూశాను, దాని తెల్ల దాని పిల్ల గుడ్డోళ్ళమ్మడు చూశాను. నీళ్ళటి బాబులందరూ ఐదేసి గుడ్లు తినడం చూశానయ్యా. బొమ్మకు బియ్యం అమ్మడం చూశాను, బంగారం అమ్మడం చూశాను. మనుషులు అమ్మడు ఎక్కడ సొన్నదయ్యా? నేను పనిచేస్తాను, నిన్ను నేనే మెత్తాను.
నన్ను నీవు అమ్మెదవా?
అతగాడు నువ్వెందుకు అమ్ముతున్నావు బాబు?
ఈతడు మా గురువు గారికి నౌకరస్తుడు.
బాగా ఈడే తేడాగొల్లగున్నాడు. ఈడికో గురువు అట్ట. ఆడంత తేడాగోడు. ఆడవుడు బాబు, ఆడవుడా?
ఆడు ఎవడా?
ఆడవుడా?
నీకు పోదాలము దాపరించినది మా గురువు గారు విశ్వామిత్ర మహర్షి.
అయ్ బాబా, మా ప్రమాదకరమైన సుమ గడ్డలు పోతూ చేపల కారం పెట్టేస్తాడు, చేపనార్థం పెట్టేస్తాడయ్యా. బాబా నీ గురుతో చెప్పే నాకు చిన్న పరిపాలన ఇప్పించాయి.
ఏమిటది?
నువ్వు నాకు పరిపాలన ఇప్పించావనుకో, సముద్రం నిండా సారా, కాలువల నిండా కళ్ళు పండించేస్తానయ్యా.
అవ్వబ్బా అవ్వబ్బా.
నీ గురువుతో చెప్పే చిన్న రాజ్యాధికారం ఇప్పించయ్యా. నువ్వు కానీ నాకు రాజ్యాధికారం ఇప్పించావనుకో, కులాన్ని కప్పెట్టా, మతాన్ని మండపెట్టేస్తానయ్యా.
నీవు అలా కనపడుతున్నావులే కానీ ఇంతకు బానిసను కొనేదవా? మరి మమ్మల్ని వేరే వీధి చూసుకుందాము.
ఆగా, అంత దూరం నుంచి నేను పిలిచింది వెళ్ళిపోవడానికా? నీతో బోల్డ్ పని ఉంది బాబా. నా కేటల్లో పనిచేయడానికి మనిషి అవసరమయ్యా. అతగారు చేస్తాడా? ఆహా, చేస్తాడని అడుగుతున్నావు సుమా.